ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
భారత క్రికెట్ ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి సంవత్సరాలలో రెండు సంవత్సరాలు 2024, 2025. ఈ రెండు సంవత్సరాలు కూడా క్రికెట్ అభిమానులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. గతేడాది పురుషుల T20 world కప్ను, ఇప్పుడు మహిళల జట్టు ఐసీసీ ప్రపంచ కప్లను గెలుచుకోవడం ఒక చారిత్రక ఘట్టం. ఈ రెండు విజయాల తర్వాత జట్టు సభ్యులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆయన నివాసంలో కలిసినప్పుడు ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తుంది. రెండుసార్లు వరల్డ్ కప్ మోడీ టచ్ చేయలేదు. రెండు సందర్భాలలోనూ ట్రోఫీని ముట్టుకోకపోవడం వెనక బలమైనటువంటి కారణం ఉందా? మొదట పురుషుల T20 ప్రపంచ కప్ విజయం తర్వాత కెప్టెన్ రోహిత్ శర్మ, కోచ్ రాహుల్ ద్రావిడ్తో ఫోటో దిగినప్పుడు కూడా ఆయన కేవలం వారి చేతులను మాత్రమే పట్టుకున్నారు. తాజాగా మహిళల వన్డే ప్రపంచ కప్ గెలిచినటువంటి హర్మన్ప్రీత్ కౌర్ సారథ్యంలోని జట్టును సన్మానించినప్పుడు కూడా ప్రధాని మోదీ ఇదే చర్యను పునరావృతం చేశారు. దీని వెనక ఉన్నటువంటి కారణం ఒకటే, అది విజేతలకు పూర్తి గౌరవం ఇవ్వడం. ప్రపంచ కప్ను తాకకుండా ఉండడం అనేది మోదీ కేవలం ఒక ప్రోటోకాల్ను పాటించడం కాదు, ఇది ఆయన వినయాన్ని, విజేతల పట్ల ఆయనకున్న గౌరవాన్ని చాటుతుంది. వరల్డ్ కప్ ట్రోఫీని గెలవడానికి రక్తం, చెమట చిందించింది ఆటగాళ్ళు మాత్రమే. అందుకే దానిని తాకడం, దానితో ఫోటో దిగి ఘనతను అనుభవించేటువంటి హక్కు పూర్తిగా వారిదే. ఆ సందేశాన్నే మోదీ ఇప్పుడు బలంగా చాటి చెప్పినట్టుగా కనపడుతుంది. పురుషుల జట్టుతో ఫోటో సందర్భంగా మోదీ రోహిత్ శర్మ, రాహుల్ ద్రావిడ్ల చేతులను పట్టుకొని ఇది మీ హక్కు అని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇక మహిళల జట్టుతో కూడా అదేవిధంగా వినయంగా నిలబడ్డారు. వారు సాధించిన విజయంలో తన భాగస్వామ్యాన్ని అతి తక్కువగా చూపించుకోవడానికి చేసిన ప్రయత్నంగా ఇది కనపడుతుంది. ఇక ప్రధాని నిర్ణయం క్రీడాకారుల ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. దేశాధినేత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తమ శ్రమను, విజయాన్ని అంతగా గౌరవించినప్పుడు అది వారికి దక్కినటువంటి అత్యున్నత ప్రశంసగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక ఈ చర్యతో ఆయన దేశవ్యాప్తంగా ఉన్న క్రీడాభిమానుల హృదయాలను కూడా ప్రధాని నరేంద్ర మోదీ గెలుచుకున్నారు. మరి మోదీ తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.